ఒక సేవకుడు. మా నాన్న అన్ని స్థలాల్లో సువార్త పరిచయం చేసేవాడు. చెన్నైలో అనంతనానగర్ అనే ఒక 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 ఏరియా ఉంది. అక్కడ భయంకరమైన రౌడీలు ఉండే ఏరియా. ఆ ఏరియాకి ఒక దర్శనంతో మా నాన్న పరిచర్యకి వెళ్ళాడు. అక్కడ ఎలాంటి ఏరియా అంటే కళ్ళ సారాయం అంటారు కదా, నాటు నాటు సారాయం. ఆ సారాయం ఏం చేస్తారంటే కాసి అమ్ముతారు. అక్కడ వాటర్ ప్యాకెట్లు ఉంటాయి కదా, దాంట్లో అమ్ముతారు. అక్కడ ఏమన్నా కంప్లైంట్ చేసినా సువార్త చెప్పినా వాళ్ళ తలలో నరికేస్తారు, వాళ్ళ పైన కేసులు ఉండవు, ఏముండవు. అంత భయంకరమైన ఏరియాకి మా నాన్న వెళ్ళి సువార్త చెప్పి అక్కడ చాలా మందిని మార్చాడు, చాలా మంది రౌడీలు మారారు. మా నాన్న మాకు మంచి భక్తి జీవితాన్ని మాకు నేర్పించాడు. చిన్నప్పుడు మా నాన్న మాకు బాగా మంచి, ఆ తెల్లవారుజామున నాలుగు గంటలకే మా నాన్న నన్ను, మా అన్నని, మా ఇద్దరు అక్క వాళ్ళని లేపి కుటుంబ ప్రార్థన జరిపించేవాడు. ఆ కుటుంబ ప్రార్థనలో పాడే మొదటి పాట ఏం పాట అంటే, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. ఆ పాట పాడేటప్పుడు నేను నిద్రపోయేవాడిని. మా నాన్న మాకు అంతగా భక్తి జీవితాన్ని నేర్పించి అన్ని చేశాడు. ఏ రోజు మా నాన్న మాకు మార్కులు రాలేదని, ర్యాంకులు రాలేదని మా నాన్న ఒక్కరోజు మమ్మల్ని కొట్టింది లేదు. ఈ వాక్యం చదవకపోతే కొట్టేవాడు, ఈ వాక్యం చదివితేనే మాకు ఆహారం పెట్టేవారు. అంత భక్తిగా ప్రేమగా మా నాన్న మమ్మల్ని చూసుకున్నాడు, ఆ కుటుంబాన్ని చూసుకున్నాడు. ఒక పక్క పరిచర్య వెళ్తూ ఉంది, అన్ని సాగుతున్నాయి. మా నాన్న అంటే నేను చిన్న వయసులోనే ప్రేమించాను. ఎవరినో అమ్మాయిని ప్రేమించలేదు, కానీ మా నాన్న అంటే నాకు పిచ్చి ప్రేమ. మా నాన్న విడిచిపెట్టి ఉండేవాడిని కాదు. సమయం లేదు కాబట్టి చాలా తొందరగా ముగిస్తాను. ఒకరోజు మా నాన్న దగ్గరికి వెళ్ళి నేను, మా నాన్న ఉన్న సమయంలో చాలా మంది ఎక్కడెక్కడ నుండో, ఆంధ్ర నుండి, ఎక్కడెక్కడో నుండి, నార్త్ నుండి కూడా వచ్చేవాళ్ళు. మా ఇంటికి వచ్చి అక్కడే మా నాన్న వాళ్ళకి ఆహారం పెట్టి, వాళ్ళకి ఏదైనా బాగలేకపోతే చూపించి పెట్టేవాడు. మా నాన్న చేసే ఇంకో పరిచర్య ఏంటంటే, రోడ్లో ఎవరైనా అనాథలుగా ఉన్నప్పుడు వాళ్ళు స్నానం చేయకుండా భిక్షం అడుక్కుంటున్నప్పుడు వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకు కటింగ్ చేసి వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళకి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి దేవుని సువార్తను పంచేవాడు. ఇలాంటి ఒక గొప్ప పరిచర్యను, ఒక నమ్మకమైన పరిచర్యను మా నాన్న చేస్తున్న సమయంలో ఒకరోజు మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఈరోజు నేను స్కూల్కి వెళ్ళాలి నాన్న, నేను నీ దగ్గరే ఉంటానా అని చెప్పినప్పుడు మా నాన్న చెప్పాడు, నేను అమ్మ పరిచర్యకి వెళ్ళి వచ్చేస్తాము, నువ్వు స్కూల్కి, నువ్వు అన్న స్కూల్కి వెళ్ళి రండి అని చెప్పాడు. సాయంత్రానికి మేము ఇంటికి వస్తామండి. మేము స్కూల్కి వెళ్ళిపోయాము.
స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంత సమయంలో మా బంధువులు అందరూ వచ్చి ఇలాగా మీ నాన్న మిమ్మల్ని చూడాలంటున్నాను అన్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఇంతలోపు మా నాన్న సాయంత్రం అన్నాడు కదా, ఇంతలోపే మా నాన్న ఏం చేస్తాడంటే పిలుస్తున్నాడు అని చెప్పి చాలా సంతోషంగా వెళ్ళాను. మా ఇంట్లో ఎప్పుడు ఆరాధన శబ్దం వినపడదు. మా అక్క గంటల తరబడి ప్రార్థన చేస్తుంది, మా అన్న మంచి పాటలు పాడతాడు. అలాంటి ఒక కుటుంబంలో ఎప్పుడు ఒక దేవుని గురించిన ఒక వర్తమానం వినపడుతుండేది. అలాంటి ఒక మా ఇంటి ముందు ఎంతో మంది ఏడుస్తున్నారు, గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు, ఏమైందో అర్థం కాలేదు. మా ఇంటి ముందు అంతకుముందు అలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చూడలేదు. అయితే ఇంటి ముందు వెళ్తున్నప్పుడు మేమేమో నాన్నను చూడాలని సంతోషంగా వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు మా అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకొని ఇంకా నాన్న లేడు అని చెప్పాడు. జరిగిన విషయం ఏంటంటే, పరిచయ నిమిత్తము మా నాన్న అమ్మ రైల్వే ట్రాక్ క్రాస్ చేస్తున్నప్పుడు మా నాన్న కొంచెం ముందుకు వెళ్ళిపోయి క్రాస్ చేస్తున్నప్పుడు వేగంగా వస్తున్న రైలు మా నాన్నని కొట్టి మా నాన్న తల సపరేట్గా వెళ్ళిపోయింది, మా నాన్న కాళ్ళు సపరేట్గా తెగి పడిపోయింది. దాని తర్వాత మేము తట్టుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. ఒక సేవకుడు ఇలా మరణించవచ్చా, ఒక సేవకుడికి ఇలాంటి మరణము కలగచ్చా అని చెప్పి చాలా ఏడ్చాము. రాత్రి సాయంత్రము ఇంటికి తిరిగి వస్తానన్న నాన్న ఇంటికి వచ్చే సమయానికి ముక్కలు ముక్కలు అయి ఉన్నాడు. ఆ సమయంలో కూడా మా నాన్న మాట్లాడిన మాట, ప్రాణం పోయిన సేవను మాత్రం వదిలిపెట్టద్దని. నాకు చాలా బాధ వేసింది. అందరికీ ఏం అర్థం కాలేదు. రెండు వేల నాలుగులో ఈ సంభవం జరిగింది. రెండు వేల నాలుగులో మా జీవితంలో ఒక సునామీ వచ్చి పడింది. అంతవరకు మమ్మల్ని ఆదరించిన వారందరూ ఒక్కొక్కరుగా విడిచిపెట్టి వెళ్తున్నారు. ఒక సేవకుని కుటుంబమే, ఒక ఆత్మీయమైన కుటుంబమే. ఈ మరణం ఎప్పుడైతే జరిగిందో, ఒక సేవకుడు ఇలా మరణించవచ్చా, ఒక సేవకుడికి ఇలాంటి మరణం రావచ్చా, ఏం పాపం చేశారు, ఏం శాపం చేశారని చెప్పి అందరు నిందలు అవమానమైన మాటలతో మాట్లాడారు. మా అమ్మ బయ బయటికి వెళ్తే విధవరాలు వచ్చింది, విధవరాలు వచ్చింది, అందరు తలుపులు వేసుకున్న వాళ్ళు, అందరూ తిట్టే వాళ్ళను ఉదయాన్నే బయటికి రాకూడదని చెప్పి. అలాగ పరిస్థితులు మారిపోయా. ఈ లోకము మనిషి పై రూపాన్ని చూసి విలువిస్తుంది. నీకు భర్త ఉంటే ఒకలాగా, భర్త లేకుంటే ఒకలాగా, నీకు ఇల్లు ఉంటే ఒకలాగా, ఇల్లు లేకుంటే ఒకలాగా, నీకు పెద్ద సంఘం ఉంటే ఒకలాగా, పూరి గుడి సంఘం ఉంటే ఒకలాగా విలువిస్తుంది. అయితే నా దేవుడు అలాగా చూసి విలువిచ్చే దేవుడు కాదు, ఆయన హృదయాలను చూసే దేవుడు. హల్లెలూయా. ఈ లోకంలో వెధవరాలా కాదా ఆత్మీయులు చూస్తున్నారు.
హల్లెలూయా.
అయితే మా అమ్మ అలా వెళ్తున్నప్పుడు చాలా బాధ వేసేది. ఏ బైబిల్ చదవలేదని మా నాన్న మమ్మల్ని కొట్టాడో అదే బైబిల్ తీసుకొని మరుసటి రోజు ఈ వాక్యము మా నాన్నను కాపాడలేదని చెప్పి గోడకి ఇసిరి కొట్టి ఇక జీవితంలో నేను బైబిల్ పట్టుకున్నాను. ఈ ఈ వాక్యం చదవకపోతేనే కదా మా నాన్న మమ్మల్ని కొట్టాడు, ఈ వాక్యం మా నాన్న కాపాడు ఉండొచ్చుగా. మా మా నాన్న వ్యభిచారం చేశాడా, మా నాన్న తాగాడా, అక్రమంగా తిరిగాడా, ఏం చేయలేదు కదా, అందరికి సేవ చేసింది. ఇంకా జీవితంలో బైబిల్ పట్టుకోకూడదురా. ఒక ఒక హిందువులు మారి తొందరగా మారేస్తారు, బయట వాళ్ళు అందరూ మారే. అయితే ఒక క్రైస్తవుడు ఎప్పుడు మనసు చంపుకొని వెళ్ళిపోతాడో వాడు మరలా రావడం కష్టం అని వాక్యం చెప్తుంది. అయితే అలాంటి పరిస్థితి నాది. ప్రార్థనలో పెరిగి సేవకుడు కుటుంబంలో ఎదిగి మా నాన్న చనిపోయిన తర్వాత, మా నాన్న ఉన్నప్పుడు మాకు ఆహారము ఇడ్లీని బూస్ట్ హార్లిక్స్ అద్దుకొని తినేవాళ్ళం. అలాంటి ఒక మంచి పరిస్థితి మాకు ఉండేది. మా నాన్న చనిపోయిన తర్వాత ఒక్క పూటకి ఆహారానికి ఒక చాలా కరువు అయింది, ఉన్న పరిచర్య వెళ్ళిపోయింది. ఒక్కొక్కరు బంధువులు అందరూ ఏదేదో మాట్లాడుతున్నారు, అన్ని చేస్తున్నారు. బాగా ఉన్నప్పుడేమో అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అయితే ఎప్పుడైతే అన్ని వెళ్ళిపోయాయో ఒక్కొక్కరు ప్రేమలు మారిపోయాయి. నా మా అమ్మని చూస్తా అంట, మా ఆకలి ఆకలేస్తుందమ్మా అంటే, అంతకుముందు బాగా తిన్నవాళ్ళం కదా, ఆకలేస్తుందమ్మా అంటే మా అమ్మ ఏం చేస్తుంది తెలుసా? మా అమ్మకి తమిళ్ రాదు, మేము చెన్నైలో, మా అమ్మకు తమిళ రాదు. మా అమ్మ టీ బిస్కెట్ తీసుకొని వచ్చి ఇదే మనకి దేవుడిచ్చే ఆహారం అని చెప్పి స్తోత్రం చెప్పి తినమంటది. నేను చెప్తా, అమ్మా ఏం దేవుడు మా ఈ దేవుడు నాన్నను కూడా కాపాడలేకపోయాడంటే మా అమ్మ ఒక మాట చెప్పదు, దేవుడు అన్యాయం చేయడు, ఆయన మంచివాడు, ఆయన అన్యాయస్తుడు కాదు. దాని తర్వాత మా అమ్మ ఒక్కొక్క ఒక్కొక్క ఇదిగా చూసి నన్ను అక్కడ ఉంటే చెన్నైలో ఉంటా ఉంటే చెడిపోతానని చెప్పి నన్ను బయట నాకు చదువుకోవడానికి పంపించారు. పంపించిన తర్వాత ఒక్కొక్క రోజు ఏడ్చేవాడిని, నాన్నను అనుకుని ఏడ్చేవాడిని, ఏడ్చి ఏడ్చి నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, మా నాన్న నాకు లేడు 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 లేడని ఏడ్చేవాడిని. అయితే నా ఫ్రెండ్ ఒక మాట చెప్పాడు, జాన్ ఇలా ఎన్ని రోజులు రా ఏడుస్తావు, తాగితే అంతా సరైపోతుందిరా అని చెప్పాడు. సెవెంత్ క్లాస్లో కింగ్ ఫిషర్ బిల్ తొంభై ఐదు రూపాయలు, వాళ్ళ అక్క పెళ్లికి, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్లికి వాడు ఫస్ట్ ట్రీట్ ఇచ్చాడు. ఆ తొంభై ఐదు రూపాయలు కింగ్ ఫిషర్ బీర్తో స్టార్ట్ చేశాను. ఆ బాధలన్నీ మర్చిపోవడానికి, ఈ కష్టాన్ని, ఈ డిప్రెషన్ మర్చిపోవడానికి ఆ బీర్తో స్టార్ట్ చేసిన నా జీవితము పేపర్ చుట్టుకొని బీడిని తాగాను, పేపర్ చుట్టుకొని పేపర్తో అలాగ స్టార్ట్ చేసిన నా జీవితము డ్రగ్స్ వరకు వెళ్ళిపోయింది, గంజాయి వరకు వెళ్ళిపోయింది. ఇంజక్షన్ వేసుకున్నాను, మత్తు లేకుండా ఉండలేను. అలాగ తాగకుండా ఉండ తాగకుండా ఉంటే నాకు చేతులు వణికిపోతాయి, అవి వేసుకోకుండా ఉంటే నాకు చేతులు వణికిపోతాయి. అలాంటి పరిస్థితి.
చిన్న వయసులోనే చెడిపోయాను. సేవకుడు బిడ్డనే. చాలా మంది తెలిసిన వాళ్ళు అంటారు, మీ నాన్న ఎంత గొప్ప సేవ చేస్తాడో, నువ్వు మీ నాన్న పేరుని చెడగొట్టడానికే పుట్టావురా అని చెప్పి. తాగితే అన్ని సరైపోతుందని మా ఫ్రెండ్ చెప్పాడు. అయితే ఎంత తాగినా బాధ మాత్రం పోలేదు. అలాంటి పరిస్థితుల్లో నాకు ఒక నెమ్మది లేని జీవితం, చుట్టూ అవమానాలు, ఇంట్లో ఏమో అప్పులు పెరిగిపోతున్నాయి, అన్ని ఒకటి విడిచి ఒకటి అంత చెయ్యి దాటిపోతూ ఉన్నాయి. మా నాన్న ఉన్నప్పుడు మాకు రెండు మిషన్ టైలర్ మిషన్లు ఉన్నాయి. ఆ టైలర్ మిషన్లు అమ్మేశాము. రెండు సిలిండర్లు ఉన్నాయి, రెండు సిలిండర్లు అమ్మేశాము. అన్ని అమ్ముకోవాల్సి వచ్చింది. గడవక ఒక పూట ఆహారం కూడా కష్టమైపోయింది. దాని తర్వాత ఈ జీవితం వద్దని చెప్పి మూడు సార్లు నేను ఆత్మహత్యకి నేను ప్రయత్నం చేశాను. సమయం లేదు కాబట్టి చాలా తొందరగా చెప్పి ముగిస్తాను. రెండు వేల పదకొండో సంవత్సరంలో చెన్నైకి వెళ్ళున్నాను. అప్పుడు వెళ్ళినప్పుడు ఇక ఈ కష్టాలన్నీ చూడలేక, మా అమ్మ పడే బాధని చూడలేక, ఒక పక్క నేనేమో మా అమ్మ మంచోడు అని అనుకుంటుంది, అయితే నా పరిస్థితి నాకు మాత్రమే తెలుసు. నేను తాగడము, నేను తిరగడము, దుర్మార్గంగా జీవించడము. ఆ గ్రామంలో జీవించే కొంతమంది అవ్వ, ఒక అవ్వ ఉంటుంది, ఆ అవ్వ పేరు చంద్రవ్వ. ఆ అవ్వ మట్టి తీసి నాశనంగా పోరా అని ఇంత పెద్ద మాట తిట్టద్దు నన్ను. నాశనంగా పోరా, నువ్వు వచ్చి మా బిడ్డలందరినీ చెడిపిను, ఎవడికి తాగుడు అలవాట్లేదు, అందరికీ నేర్పించినారు అని చెప్పి మట్టెత్తి పోస్తుంది నా పైన. ఎవరన్నా లారీ వస్తుంది, లారీ కింద పోయి సావురా అని చెప్పి. అలాంటి జీవితం. ఇప్పుడు మైకి పట్టుకొని బాగా మాట్లాడుతుంటే అబ్బో ఎన్ని కాలేజీలు చదివి ఉంటారు, ఏం జరిగి. నో, ఒకప్పుడు నా జీవితం ఇది. క్రైస్తవ జీవితం అంటే ఏదో మార్చేస్తారు, చేస్తారు, చించేస్తారు కాదు. నా జీవితాన్ని, అన్యాయమైన జీవితాన్ని, దుర్మార్గమైన జీవితాన్ని నా దేవుడు మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండు వేల పదకొండో సంవత్సరంలో నాకు ఒక ఫీవర్ వచ్చింది. ఒక జ్వరం వచ్చినప్పుడు నేను కింద పడిపోయాను. నా నాలుక బయటకు వచ్చింది, నా కళ్ళు పైకి వచ్చాయి, బయటకు వచ్చాయి, నా నాలుక బయటకు వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాక చెన్నైలో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ చెప్పారు, అమ్మా ఇది సాధారణమైన జ్వరం కాదు, ఇది ఈ యొక్క జ్వరము తొంభై శాతం మెదడుకి ఎక్కింది, ఇంక బిడ్డ బ్రతకడమ్మా, ఒక్క ఇంజక్షన్ డెబ్బై వేలు అవుతుందని చెప్పినప్పుడు మాకు తినడానికి ఒక్క పూట కూడా లేదు. అలాంటి సమయంలో వాళ్ళు చెప్పారు ఇంకా చాలా కష్టం తల్లి అని చెప్పినప్పుడు అక్కడ నుండి కేమ్స్ హాస్పిటల్కి తీసుకున్నారు. అంబులెన్స్లో తీసుకున్నప్పుడు డాక్టర్లు కూడా అదే చెప్పారు, అమ్మా ఈ బిడ్డకి తొంభై శాతం అటాక్ అయిపోయింది, ఇంకా పనికిరాడు అని చెప్పినప్పుడు అందరూ బతిమలాడి డాక్టర్స్ దగ్గర ట్రీట్మెంట్ చేయమన్నారు. చేయమన్నప్పుడు ఆ యొక్క సమయంలో ఏం జరిగిందంటే, ఒకటి ఒకరోజు ఐసీలో ఉన్నాను, రెండు రోజులు ఐసీలో ఉన్నాను, మూడో రోజు ఐసీలో ఉన్నాను. డాక్టర్స్ డాక్టర్స్ చెప్పారు, ఈ అబ్బాయికి ఎంత ట్రీట్మెంట్ చేయాలో చేశాము, మా వల్ల అయినంత వరకు చేశాము, ఈ బిడ్డకి ఏ ట్రీట్మెంట్ పనిచేయలేదండి. అయితే మీరు ఒక్కటి చేయొచ్చు, ఈ బిడ్డ అవయవాలన్నీ బాగానే ఉన్నాయి, అవయవాలన్నీ బాగానే ఉన్నాయి. మీరు కానీ ఈ బిడ్డ అవయవాలు దానం చేస్తే మీ బిడ్డ పేరు చెప్పి ఒక నలుగురన్నా బ్రతుకుతారు అని చెప్పినప్పుడు మా అమ్మ మా అన్న ఆ యొక్క డొనేషన్ ఫామ్, ఆర్గన్ డొనేషన్ ఫామ్లో సైన్ చేశారు. ఆ మూడో రోజు రాత్రి.